Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్ వచ్చేసి. Early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఇక్కడ ఎద్దులు బాగున్నాయి, చూస్తున్నారు. ఏమో ఎంతవరకు వచ్చాయి లాస్ట్?
50 లోపల చెప్ప అంటున్నారు. 50 లోపల 30
1.50 లోపల అడుగుతుండ్రు మీరు. వీళ్ళు ఎంతలో ఉన్నారు మళ్ళా? 1.60 వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళు అడిగేటోళ్ళు అయితే 1.50 లోపు చెప్పంటున్నారు. మరి యా ఊరు మనది? యారాంపురం, నర్వ మండల్, రాంపూర్ గేట్, నారాయణపేట జిల్లా.
ఎవరు?
తిమ్మాజిపేట మండలం. ఊరేది? అమ్మపల్లి, ఈ నాగర్ కర్నూలు జిల్లా. తిరుపతి రెడ్డి వివి నెంబర్ చెప్తా తిరుపతి రెడ్డి. వాళ్ళు వ్యాపారం నడుస్తుంది. 955 39 00 675 అంతేనా? ఎవరికైనా కావాలంటే ఆడ వ్యాపారం నడుస్తుంది. అమ్ముడు ఒకటే. అమ్మపల్లి తిరుపతి రెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వాళ్ళు 1.50 లోపు అడుగుతుంటారు.
45 అని అంటే
నువ్వెంత చెప్పు. మేమన్నా నువ్వు 40 చెప్పి 40 కాడికి పోయాం మేము. 40 45 వస్తే నువ్వు ఆడనే ఉంటే ఎట్లా?
45, 56 పెట్టవచ్చు. ఇది రేట్ మాత్రం ఇష్టం. కాకపోతే ఈ ఎత్తుకు ఆకారం లేవు.
బాగా
53,000 అదే ఉంది లాస్ట్.
2 దక్క 50కి పెట్టుకో.
1.48 అడుగుతుండ్రు. 1,48,000.
బేరం మీరు వచ్చి నీవు మాకు తెలిసిపోవే.
అడిగేటప్పుడు 1,48,000 అయితే రైతులు అడుగుతుండ్రు.
అదే నీవు అన్న ధరకి
లెవెల్.
తీసుకో అక్కడ. ఏ రూపాయలు మాకు తీసుకో. అరే గడి తీసుకోనా? అరే అరే గడి ఆయన ధర కాడ అక్కడ పెట్టుకో. ఏం పని అంటారు ఆయన?
ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి వ్యాపారం అయితే నడుస్తుంది, అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.